అండి అందరికీ నమస్కారం. సో చాలా మంచి కలెక్షన్ అండి. చాలా రోజులు వెయిటింగ్ తర్వాత ఈ కలెక్షన్ అయితే వచ్చేసింది. మీరు అనుకోవచ్చు ఇవి రెగ్యులర్గానే కదా, రెగ్యులర్ చందేరి జామ్దానీస్ అనుకోవచ్చు. కాదండి, 100% ఈ చందేరి జామ్దానీస్ కాదు. ఇది వచ్చేసరికి మూంగా జామ్దానీస్ అండి. మూంగా ఏమంటారు, I mean Munga cotton, Munga tussar, tussar అంటారు కదా, టసర్.
Tussar.
ఆ టసర్ జామ్దానీస్ చాలా ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. ఎగ్జిబిషన్ సేల్స్లో బాగా సేల్ నడుస్తుంటాయి కదండి. ఇప్పుడు చందేరి ఎలా సేల్ నడుస్తుందో ఇది దాన్ని మించి సేల్ నడుస్తుందండి. మోస్ట్లీ ఇవి పొలిటీషియన్స్, మళ్ళీ ఏమంటే మూవీ ఆర్టిస్టులు కొంచెం క్లాస్గా సింపుల్గా అంటే గాడిగా లేకుండా కట్టుకోవాలి అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళు చాలా బాగా లైక్ చేసేటువంటి వన్ అండ్ ఓన్లీ ఫ్యాబ్రిక్ అండి. చాలా కంఫర్టబుల్ ఉంటుంది సారీ అనేది. సో మంచి బుటీస్తో బ్లౌజ్ అయితే వచ్చింది. చందేరి జామ్దానీస్ కాదు, మళ్ళీ మీరు చందేరి జామ్దానీస్ అనొద్దు, చందేరి జామ్దానీస్ కాదు, ముంగా టసర్ జామ్దానీస్, ముంగా టసర్ జామ్దానీస్ చాలా బాగుంది. ముంగా కాటన్ అని కూడా అంటారు కదా, అదే ఫ్యాబ్రిక్. చాలా బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది మీకు ఈ కలెక్షన్ అనేది. సో నార్మల్ జామ్దానీస్కి దీనికి ఒక 100 రూపీస్ చేంజ్ ఉందండి. అంత 599 పెడతాం కదా, ఇవి వచ్చరికి 699 అనమాట. క్వాలిటీ చాలా బాగుందండి. ఇదే ఐటమ్ మార్కెట్ రిలీజ్ అయితే కనుక ఖచ్చితంగా 999 అమ్ముతారండి. నేనైతే 100% చెప్తాను. ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుందండి మన దగ్గర అయితే మాత్రం 100%. మళ్ళీ చూసి చందేరి జామ్దానీసే కదా అనొద్దు. అసలు ఫ్యాబ్రిక్ వన్స్ తీసుకున్నాక మీకే తెలుస్తుందండి. నేనేం కన్విన్స్ చేయాలని చూడలే, కానీ తీసుకున్నాక తెలుస్తుంది. ఎందుకంటే నేను కూడా డిజైన్స్ అన్నీ ఆ డిజైన్స్ వస్తున్నాయి కదా, మళ్ళీ ఎలా 100 పెంచేసామంటే పెంచేసామంటారేమోనని నేను కూడా చాలా భయపడ్డానండి. బట్ క్వాలిటీ చూసిన తర్వాత మాత్రం నేను ఫిక్స్ అయిపోయానండి. ఇక ఎంత బాగుందండి, ఎంత ప్రీమియం కలెక్షన్ అంటే అసలు క్వాలిటీ అసలు సూపర్ ఉంటుందండి. జస్ట్ ఇలా హ్యాంగర్కి పెట్టి బోటిక్స్లో చాలా ప్రైస్ నడుస్తున్నటువంటి కలెక్షన్ జస్ట్ ఫర్ 699 అండి. అసలు ఎంత ప్రీమియం ఉంది సారీ అంతా కూడా బుడ్డు బుడ్డు బుటీస్ చూడండి ఒక్కసారి మీరు. ఫ్యాబ్రిక్ మీకు ఇలా అర్థమైపోద్దండి, మేమేం చెప్పేదేం లేదు, జస్ట్ ఇలా అర్థమైపోతుంది. అండ్ మనకి తులిప్ ప్యాటర్న్ మనకి ఇలాగా డిజైన్ అయితే వచ్చింది పళ్ళు. ప్రతి చీరకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఈచ్ వన్ సారీ 699 పడుతుందండి. సో బ్యూటిఫుల్ మనకి ఏమంటే తస జామ్దాని సారీస్ అనమాట. క్వాలిటీ చాలా ప్రీమియం ఉంది. అండ్ that మీకు సారీ ఇదిగో ఇది చూడండి, మనకి కోడిగుడ్ల డిజైన్ రంకాట్ అయితే ఇచ్చాడు ఈ శారీకి అయితే. చాలా బాగుందండి. డ్యామేజెస్ మ్యాక్సిమం డ్యామేజెస్ లేవు, 100% మ్యాక్సిమం డ్యామేజెస్ లేవు. ఇన్ కేస్ ఎక్కడైనా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సిందే. చందేరీలే 799, 899, 999 అలా నడుస్తున్నాయండి ప్రజెంట్ మార్కెట్ అంతా అట్లానే ఉంది. అలాంటిది మీకు ఇప్పుడే మార్కెట్ రిలీజ్ అవుతున్నటువంటి కలెక్షన్. చందేరీలో కూడా అప్పుడప్పుడు కలెక్షన్ వస్తున్నప్పుడు నేను చెప్తూనే ఉన్నాను కదా, ఇది తొందరలో వస్తుందండి మార్కెట్, తొందరలో వస్తుంది, తొందరలో వస్తుంది అనుకున్న రోజు రానే వచ్చింది. అండ్ అనుకున్న కలెక్షన్ రానే వచ్చింది. చాలా ప్రీమియం ఉందండి. 699 పడుతుంది శారీ కాస్ట్ వచ్చేటప్పటికి. అండ్ అట్టు మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఉందండి. చాలా బాగుంది సారీ. ప్రతి చీరకి బ్లౌజ్ ఉందండి. క్లాస్గా కావాలి అనుకున్న వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా చీకు కలరే ట్రై చేయండి. ఏదో ఒక రోజున ఏ మూవీ వాళ్ళు ఏ పొలిటీషియన్స్ కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మీరే చెప్తారు అండి, ఇలాంటిదే మేము కట్టుకున్నాం కదా, ఆ రోజు తీసుకున్నాం కదా అని. మంచి ట్రెండింగ్లో ఉందండి ప్రజెంట్ అయితే మాత్రం. ఇప్పుడే చందేరిని దాటి ఒక స్టెప్ అంతే అండి. ఏదైనా కూడా అంతే, step by step, step by step క్వాలిటీల పరంగా కూడా అంతే వస్తుంది. అట్లా డోలాలు, తర్వాత ముంగా డోలాలు, అలా రకరకాలు ఎలా వస్తున్నాయి అంతే. ఫ్యాబ్రిక్స్ వైజ్గా అట్లానే పెరుగుతూ వస్తుంది. డిజైన్స్ మార్కెట్ ఎప్పటికప్పుడు మార్కెట్ విధానంగానే అనుగుణంగా నడుస్తుందండి. మంచి కలెక్షన్ అండి. ఇది ఒక్కటైతేనే నేను చెప్తాను, మంచి కలెక్షన్, బెస్ట్ ప్రైస్ అని అయితే హార్ట్ఫుల్గా చెప్తాను. చాలా బాగుంది, క్లాస్ అపీరెన్స్ ఉంటుంది. క్లాస్ టేస్ట్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. Pure Munga tussar Jamdani saris, never before never after. Just ఒక్కసారి మీరు ఈ శారీ ఒక్కసారి ఈ శారీ చూడండి, అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుంది అసలు. ఇది మీకు ఇది కనుక శారీ కట్టుకున్న డ్రెస్ వైజ్గా వేసుకున్న, ఇందులో కూడా డ్రెస్సులు దిగుతాయండి తొందరలో, అతి తొందరలో వీటిలో డ్రెస్సులు కూడా మార్కెట్ రిలీజ్ అవుతుంది. కావాలంటే చూసుకోవచ్చు. అతి తొందరలో మార్కెట్ 100% రిలీజ్ అవుతుందండి. సూపర్ కలెక్షన్ ఇది చూడండి. ఆర్టిన్స్ హాఫ్ ఆఫ్ the part వచ్చేసరికి maroon, half of the part వచ్చేసరికి బ్లాక్. చాలా బాగుంది సారీ. పళ్ళు రిచ్ పళ్ళు. అతి తొందరలో వీటిలో డ్రెస్సులు కూడా దిగుతాయి. అప్పుడు మీరే చెప్తారు నిజంగానే చెప్పారండి మీరు ఆ రోజున అని. అది విషయం. సో కలెక్షన్ అయితే ఇదేనండి. ఎన్నో కూడా లేవు మాకు, మొత్తం మీద ఒక 60 or 70 pieces ఉన్నాయి అంతే. సో ఉన్న కలర్స్ వరకు వీడియోకి ఎన్నైతే పట్టా అన్ని వరకు చూపించడం జరిగింది. Don't miss the collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.